UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అది స్పెసిఫిక్గా కన్సెంట్ ఫార్మ్స్ ఉంటాయండి, పేరెంట్స్ ఫిల్ చేయాలి. అలాగే స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి వాళ్ళకి, మైనర్ని ఎలాగా ఎంప్లాయ్ చేసుకోవాలి, అవన్నీ మీట్ అయితేనే వాళ్ళని తీసుకోవాలి.
కరెక్ట్. వండర్ఫుల్ క్వశ్చన్ అండి, because we also don't know the answer. Currently we don't know the answer. We don't have enough publicity around this. We don't have enough awareness around this. రెండు విషయాలండి. ఒకటి, సరైన అవేర్నెస్ లేదు, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అని. Not enough publicity that there is something like a panel sitting here to redress this. And మూడోది చాలా ఇంపార్టెంట్, మనం భరోసా ఇవ్వలేకపోవడం. మీడియా కానీ లేకపోతే మనం ఇన్ the sense మనం అందరం కలిసి ఇందులో మన ఇండస్ట్రీ మీద super highlight, super limelight. Just before we started మా కమిటీ మీటింగ్ లో వివేక్ గారు హైలైటెడ్ ఫ్యూ స్టాటిస్టిక్స్. ఒకసారి స్టాటిస్టిక్స్ చెప్పరా సార్?
అంటే ఇండస్ట్రీ వైజ్ గా తీసుకుంటే IT industry and banking industry ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉందండి ఈ sexual harassment cases. So last year ఇవి తీసుకుంటే ఓన్లీ ఐసిఐసిఐ బ్యాంక్ లో అబౌట్ 133 కేసెస్ ఉన్నాయి అని చెప్పి వచ్చిందన్నమాట. సో అన్ని ఇండస్ట్రీస్లో ఉన్నదే, కాకపోతే అవన్నీ ఆర్గనైజ్ సెక్టార్స్ కాబట్టి ఒకే వర్క్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇవి బయటకు వస్తున్నాయి. మన దగ్గర ఒక వర్క్ ప్లేస్ ఉండదు. సో అందువల్ల దీనికి గైడ్ లైన్స్ స్పెసిఫిక్గా వేరేగా ఉండాల్సిన అవసరం ఉందండి.
In addition to that Pragathi గారు యాడ్ చేస్తారు, why doesn't come to us అని మీ క్వశ్చన్ కి. ఆర్గనైజ్డ్, అన్ఆర్గనైజ్డ్ మీకు అర్థమైపోయింది. Now it continues with Pragathi.
Organisation వరకే లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు మన ఇండస్ట్రీ అది కాదు, ఇప్పుడు ఇలా అయిపోతుందన్నమాట. ఈ భయం వల్ల అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఇలా వచ్చి వాళ్ళు అనుకునేది ఆ అమ్మాయికి జరిగింది కాకోకుండా మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు. అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు, మనం సదురుకోవాలి. మన పిల్లలకి, మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనం అందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం. ప్లీజ్.
ప్రశ్నకి ఏంటంటే మేజర్గా ఇక్కడ ఒక కంపెనీ ఒక 6 నెలలు సంవత్సరం పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి కానీ ఒక ఎవరన్నా ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తే ఈ పర్టికులర్ అనార్గనైజ్ సెక్టర్ అయిపోయి మళ్ళీ ఎవరికి పని దొరకదేమో, మళ్ళీ నేను ఏమైపోతున్నా, కెరీర్ ఏమైపోతుందో అనే భయంతో కంప్లైంట్స్ ఇవ్వట్లేదు. నేను ఇందాక నా ఇంట్రడక్షన్లో నేను చెప్పాను, ఈ కేసుని మనం ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పుడు ఈ అమ్మాయికి కానీ కరెక్ట్గా ఇప్పుడు ఆల్రెడీ ఆ అమ్మాయి she's working in very big companies. So ధైర్యం, నా ఇట్లా బయటకు వచ్చినా కూడా నాకు పని దొరుకుతుంది అనే ధైర్యం ఎప్పుడైతే మనం ఒక ఆడపిల్లకి ఇవ్వగలుగుతామో అప్పుడు నలుగురు వచ్చి మనకు కంప్లైంట్ ఇస్తాం. ఆడపిల్లైనా మగపిల్లడైనా, ఎవరైనా మగపిల్లలకు కూడా ఇటువంటివి లేవని లేవు, ఇక్కడ వాళ్ళకు కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ కంప్లైంట్ ఇస్తానికి ధైర్యం చేసే పరిస్థితి కావాలంటే ఒక ధైర్యం ఇచ్చే ఒక ఇది ఉండాలి, ఆర్గనైజేషన్ ఉండాలి. అది ఉండటానికే ఈ ఫస్ట్ కేసు ఎగ్జాంపుల్ చేద్దాం అనేది ఉద్దేశంతోనే ఇవాళ మేము ముందుకు వచ్చామని మొదట చెప్పాను. అదే ఉద్దేశం, అందుకే మనకు రావట్లేదు. ఇందాక మీరు అడిగినట్టు, ఈయన అడిగినట్టు, ఈయన చెప్పినట్టు లక్ష్మీనారాయణ చెప్పింది వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఎందుకు ముందు చెప్పటానికి కాదు లక్ష్మీనారాయణ గారు, మీరందరూ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు చాలా మంది చేస్తారు, మిగిలిన వాళ్ళు చేస్తారు చేయరు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి అనేది మీ ఉద్దేశాన్ని నాకు అర్థమైంది. సో అందరికీ అదే, మీడియా అంటే ఎవరైనా అదే కాబట్టి అది తెలిసి ఉంటుంది కదా అని మేము అనుకున్నాం. అది మా అమాయకత్వం అయినందుకు క్షమించండి, భవిష్యత్తులో చెప్తాం.
Sahas women safety wing అని మనకి డిజిపి శిఖా గోయల్ గారు సాహస్ అనే ఒక అద్భుతమైనటువంటి సెక్షువల్ హారాస్మెంట్ లేకుండా ఇండస్ట్రీ సేఫ్టీ ఫర్ విమెన్ అని ఒక వింగ్ స్టార్ట్ చేశారండి. It's called Sahas. Thereby Telugu Film Chamber of Commerce నుంచి రిప్రజెంటేటివ్స్ సాహస్ కి ఈసీలో ఉన్నారు. సుప్రియ యార్లగడ్డ గారితో పాటు దాము గారు కూడా is a part of the executive committee of, and we are trying to get a, మనం ఆల్రెడీ ఒక ఒప్పందానికి సాహస్తో ఉన్నాం. మనకి additional support like legal support దగ్గర నుంచి psychiatric support or medical help, A police support ఏం కావాలన్నా కూడా సాహస్ నుంచి వస్తుంది. So chamber is initiating dialogue with multiple bodies.
And we also have members from various walks of life మా. ఇక్కడ ఉందంటే this particular case we have handled. We have advocates, we committee.
ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ ఈ కేసుకి వేయబడిన కమిటీ ప్యానెల్లో మనకి almost 25 members ప్యానెల్లో ఉన్నాం.
Otherwise panel డాక్టర్స్ ఉన్నారు, సైకాలజిస్ట్ అందరూ ఉన్నారు. Depending on the case, we involve those people.
అది డొమెస్టిక్ ఇష్యూనా sir, sexual harassment at work place ఇష్యూనా sir?
సహజం కూడా చేశారు.
లేదు సార్, వర్క్ ప్లేస్ లో ఇష్యూ ఉందా సార్? అది వర్క్ ప్లేస్ ఇష్యూ అయితేనే మా దగ్గరకు వస్తుంది. అది డొమెస్టిక్ ఇష్యూ అయితే
Come in writing to you.
okay, did she come in writing to us?
She didn't come.
Suo motu తీసుకోలేము sir మేము.
Suo motu case, 100% it has to come to us.
రాము గారు, రాము గారు, ఒక చిన్న రూమర్ రాత్రి స్ప్రెడ్ అవుతుంది.
చెప్పమ్మా.
అమ్మాయి ఉత్తరప్రదేశ్ నుంచి సంబంధించిన, ఉత్తరప్రదేశ్ కాబట్టి బయట తీసుకోండి, మీకు ఎందుకు చెప్పి
ఇది ఒకటి చెప్పనా అమ్మా?
Rumour.
I answer this. See, ఒక నిమిషం అండి. లక్ష్మణ్ రాంబాబు ఆయన ఒక క్వశ్చన్ అడిగారు.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా, whoever it is, wherever they come from, right? మన ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి పనిచేస్తున్నారు కదా. ఇండస్ట్రీ వాళ్ళని చేర్చుకుని పనిస్తుంది కదా. Similarly, whoever's working within the industry, వాళ్ళ ప్రాంతం అవ్వచ్చు, ఏ జెండరు, ఏ రిలీజన్ అనేది సంబంధం లేదు. We will take it. అట్లా రూమర్స్ అనేది మీ దగ్గరే వస్తే మీ దగ్గర తొక్కాలి. మీకు అన్ని తెలుసు కాబట్టి, రైట్?
చెప్పండి. ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు.
లాస్ట్ కేసులో హనీ ట్రాప్ గా మీరు ఐడెంటిఫై చేసిన హనీ ట్రాప్ కూడా అలా కూడా అవకాశం ఉంది చూడండి ఒకసారి. ఇది కాదు.
మా దగ్గరికి వచ్చినప్పుడు మేము అవి కూడా చేస్తాం sir. Men also have approach. There are lot of other cases that we do, but unfortunately we can't disclose them here.
అంటే నేను అనేది ఎనీబడి can complain అండి మీరు చెప్పిన దానికి.
ఒక్క నిమిషం అండి, మీరు సరిగ్గా
But they should come forward and complain.
Specific గా అడగరా? ఏమి ఇష్యూ నడుస్తుంది సార్? అది ఇక్కడ మేము ఎలా చెప్పగలుగుతాం సార్? మేము ఇక్కడ సెక్షువల్ హారాస్మెంట్ రెడ్రసల్ ప్యానెల్ గా కూర్చున్నాం.
అదే
అది వేడిగా అడుగుదాం. అది ఇది ఈ రోజు కాదు.
నేను ఇప్పుడు మీకు ఫస్టే చెప్పాను, apart from this, anything else you want ask, నన్ను భరద్వాజ్ గారిని తర్వాత మీరు మాట్లాడి స్పెసిఫిక్గా చెప్తాం, but don't involve in this.
Yes, it is under it, but we are not currently providing her monetary support. As and when she requires, we are ready to support. Yeah.
అన్ని అవన్నీ డీటెయిల్స్ మొత్తం మీ ఇవాళ వస్తుంది, మొత్తం డీటెయిల్స్ వస్తుంది.
Right. అన్ని ఇప్పుడు నేను రాసేసి ఇచ్చేసేమా? We will give a press note.
Okay, thank you, thank you very much.
Press note ఇస్తాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.